ముందు ఈ బంగారు తల్లి నాకు ఎలా దొరికిందో చెప్తా. సూపర్ సినిమా కోసం, హీరోయిన్ కోసం బాంబే వెళ్ళా. అక్కడ ఈ నివాస్ ఒక అమ్మాయి ఉంది, పంపిస్తున్నాను చూడని చెప్పాను. సీ ప్రిన్సెస్ హోటల్లో ఉంటే నేను లాబీలో వెయిట్ చేస్తున్నాను, వచ్చింది ఒక అమ్మాయి. చూడడానికి చాలా బాగుంది, మంచి హైటు. ఏం పేరు నీ పేరు అంటే స్వీటీ అంది. కూర్చోండి అని కూర్చున్నాం. మీ ఫోటో ఏదైనా ఉంటే ఇవ్వండి అని అడిగా. ఇలా నవ్వుకుంటూ పర్సులోంచి ఇలా ఇలా ఎతికి, స్టాంప్ బిల్ ఉంటాయి కదా, దానికంటే చిన్నది ఆధార్ కార్డు కోసం దాచుకున్న ఫోటో చూపించింది. నాకు అర్థమైపోయింది ఈ సినిమా పక్షి కాదు అని. ఫోటోలు ఇవి కాదు, ఫోటోషూట్ ఏం చేయలేదా అంటే అలాంటిది ఏం లేదంది. యాక్టింగ్ వచ్చా అని అడిగా. తెలీదు అంది. తెలియదంటే చేయగలవా చేయలేవా అంటే ఎప్పుడు ట్రై చేయలేదు, చేస్తారో లేదో తెలియదు. డాన్సు అంటే డాన్స్ కూడా తెలీదు. వేస్తే స్టెప్ వేయచ్చు, వేయకపోవచ్చు. అమ్మ బంపర్ ఆఫర్లు ఇస్తుంది పిల్ల అనుకున్నా. పిల్ల ఏమో చూడడానికి బాగుంది. మావాడి హోటల్ పైన రూమ్లో ఉంటే ఫోన్ చేశా, ఇప్పుడు లాబీలో ఒక అద్భుతమైన అమ్మాయిని కలిసా అన్న. నీకు అందరు అమ్మాయిలు నచ్చేస్తుంటారు, నేను వచ్చి చూసి చెప్తా అని కిందకు వచ్చింది. సో మావాడు వచ్చి స్వీట్ని చూడగానే, అబ్బా ఎంత హైట్ ఉంది, ఒడ్డు పొడుగు ఎంత బాగుంది ఈ అమ్మాయి, చాలా బాగుంది, సినిమాలో పెట్టేద్దాం. తర్వాత నువ్వేం చేస్తున్నావు స్వీటీ అంటే నేను యోగా టీచర్ అని చెప్పింది. సరే అయితే ఒక 6 నెలలు నాతో అలా హైదరాబాద్ వచ్చి ట్రై చేద్దాం, ఏదైనా పని అయితే అవుతుంది, లేదంటే మనం యోగా జాబ్ ఎలాగ ఉంది ఇక్కడికి వచ్చేసి. అప్పుడు అన్నపూర్ణ స్టూడియోకి తీసుకొచ్చాం.